Welcome to Telugu classes by Purnima. ఈరోజు వీడియోలో టిఎస్ ఐదవ తరగతి తెలుగు వాచకం నుండి చింత చెట్టు అనే పాఠం గురించి తెలుసుకుందాం. చెట్లతో మనకు అవినాభావ సంబంధం ఉంటుంది. చెట్ల ఆకులు, పూలు, కాయలు మొదలుకొని కాండం వరకు అనేక రకాలుగా మనకు చెట్లు ఉపయోగపడుతున్నాయి. అటువంటి వాటిలో ఒకటైన చింత చెట్టు గురించి తెలియజేస్తూ చెట్లను పెంచితే అవి మనలను కాపాడుతాయని చెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. రావి చెట్టు, వేప చెట్టు, చింత చెట్టు, మామిడి చెట్టు, మేడి, జువ్వి మొదలైన పెద్ద పెద్ద చెట్లు మనకు అనేకం కనిపిస్తాయి. వాటిలో చింత చెట్టుతో మనకున్న సంబంధం, దాని యొక్క ఉపయోగాలు, దాని గొప్పతనం గురించి ఈ పాఠంలో తెలుసుకుందాం. చింత చెట్టు తన కథ తాను ఇలా చెప్పుకుంటోంది. పిల్లలందరూ ఆడుకుంటుంటే, అరెరే పిల్లలు, ఈడికి రండి, నా కాడికి రండి, బాగా ఆటలాడి అలసిపోయినట్లున్నారు, నా నీడకొచ్చి ఆడుకోండి, మీ అలసటంతా మాయమైపోతుంది. నేను గొడుగులాగా గుబురుగా ఉన్నాను కదా, నా నీడ చల్లగా ఉంటుంది. నాలుగు చింతకాయలు తెంపుకొని తినుకుంటూ నా మాటలు వింటూ కూర్చోండి. నా గురించి మీ పెద్దోళ్లకు బాగా తెలుసు, మీరు కూడా ఎరుక కావాలని చెప్తున్నా, ఎరుక కావాలని అంటే మీరు కూడా తెలుసుకోవాలని చెప్తున్నాను అంది. పిల్లలకు ఆటలన్నా పాటలన్నా ఎంతో ఇష్టం కదా, అందుకని ఇలా అంటోంది. ఆటపాటలంటే మీకెంతో ఇష్టం కదా, నా కొమ్మలకు తాళ్ళు కట్టి ఉయ్యాలలూగుతుంటే ఎంత బాగుంటుందో, చెప్పనీకే మాటలు చాలవు, అంటే చెప్పడానికే మాటలు సరిపోవు. ఊగి చూడండి, మీకు తెలుస్తుంది. తాళ్ళు తేలేదని బాధపడకండి, నా కొమ్మలను పట్టుకొని ఊగొచ్చు. కొమ్మలిరిగి కింద పడతాయని భయపడద్దు, నేను గట్టిదాన్ని. కొమ్మల మీద కోతి కొమ్మచ్చి కూడా ఆడతారు. ఈ ఆటలో ఎంత మజా ఉంటుందో. నా మానుకున్న తొర్రలోకి తొంగి చూడండి ఒకసారి. దాగుడు మూతలు ఆడేటప్పుడు దీంట్లో దాక్కునేవాళ్ళు. చింత చెట్టు ఇంకా ఇలా అంటోంది. నా గింజలు పగలగొట్టి చిత్తుబొత్తు ఆట ఆడతారు. పందెం వేసుటకు గవ్వలకు బదులు నా గింజలను వాడతారు. అష్టాచెమ్మ, పులిజూదం, వామన గుంటలు, పచ్చీసు ఇలాంటి ఆటలన్నీ ఆడాలంటే నా గింజలు ఉండాల్సిందే. నాతో ఆడే ఆటలన్నీ కూడా తెలివిని పెంచేవి. ఇప్పుడు కొత్త ఆటలు వచ్చిన తర్వాత ఇవన్నీ వెనుకకు పోయాయి.
ఎనుకటికి లెక్కలు నేర్పేటందుకు నా గింజలనే వాడేవాళ్ళు. ఇంతకు నా గింజలను పట్టి చూసారా, ఎంత గట్టిగా ఉంటుందో. అందుకే ఎవరైనా దిట్టంగా ఉండేవాడిని చింతగింజ లెక్క ఉన్నాడంటారు. నేను ఎక్కడైనా దొరుకుతా. అందుకే ఎవరైనా పైసలను విచ్చలవిడిగా ఖర్చు చేస్తుంటే పైసలను చింతగింజల్లా ఖర్చు పెడుతున్నాడు అంటారు. కానీ నా గింజలంత లెక్కలేనివేం కాదు. నా గింజలపైన బొమ్మలు కూడా గీస్తారు. పై పొట్టు తీసి లోపలి తెల్ల భాగాన్ని అందమైన శిల్పంగా చెక్కే కళాకారులు కూడా ఉన్నారు. నా విలువ వారికి తెలీదు అంటోంది చింత చెట్టు. ఇక తిండి విషయం చెప్పుకుందాం మరి. నా చిగురు, పూత, కాయ, పండుతో ఎన్నో వంటకాలు తయారు చేస్తారు. నేను లేకుంటే ముద్ద లోపలికి దిగుతుందా? నేనెప్పుడూ రికామికీగా ఉండను. అంటే ఎలా పడితే అలా ఉండను. మొదట చిగురిస్తాను, తరువాత పూత పూస్తా, ఆ తర్వాత కాయ, ఆ పైన పండు, మళ్ళీ చిగురు వస్తుంది. ఇట్లా నాకు తీరికే ఉండదు. సోమరితనం అంటే నాకు అసలు పడదు. అది మంచిది కాదు. ఎప్పుడూ ఏదో పనిలో మునిగిపోయేవాడిని గురించి వీనికి చింత చెట్టంత తీరిక అంటారు. ఇంకా ఇలా అంటోంది, నా చిగురు పూతతోని పప్పు తొక్కు చేసుకుంటారు. ఇక చింతకాయలు అంటుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. చింతకాయ అంటే మీకు బాగా ఇష్టమని నాకు తెలుసు. బడికి పోయేటప్పుడు చింతకాయలను, ఉప్పును బ్యాగుల్లో దాచిపెట్టుకోవడం నాకు తెలియదనుకున్నారా? ఒకప్పుడు ఎవరన్నా తప్పు చేస్తే కొట్టడానికి నా బరిగినే వాడేటోళ్ళు, అంటే నా కర్రనే వాడేవాళ్ళు. మీ పెద్దలు చింతకాయ అంబలి చేసేటోళ్ళు. గొంగళ్ళు తయారు చేసేటప్పుడు ఈ అంబలిని వాడతారు. మిరపకాయ నాకు మంచి దోస్తు. నన్ను పండు మిరపకాయలను కలిపి తొక్కులు చేస్తారు, పచ్చళ్ళు. చింతకాయ తొక్కును ఏడాది పొడుగునా నిల్వ చేసుకుని తింటారు. పాత చింతకాయ తొక్కు పథ్యానికి మంచిది, బలమైంది కూడా. అందుకే చింతకాయ తొక్కు దేవునికి మొక్కు అన్నారు పెద్దవాళ్ళు. ఈ రెండు మనల్ని కాపాడుతాయని వాళ్ళ ఆలోచన. జ్వరమొచ్చి తగ్గిన తర్వాత నాలిక రుచి తప్పుతుంది. అప్పుడు పాత చింతకాయ తొక్కు నాలికకు తగిలితే స్వర్గం కనిపిస్తుంది. ఇక నా పండు చింతపండు. పప్పు తొక్కు, పచ్చి పులుసు, పప్పుచారు, పులిహోర చేయడానికి నేను కావాల్సిందే. పచ్చి పులుసు పేదోళ్ల అమృతం, ఎంతో రుచిగా ఉంటుంది. చింతపండు పులిహోర అంటేనే నోరు ఊరుతుంది.
గుడిలో ప్రసాదం గుర్తొస్తోంది కదా. ఉగాది పచ్చడి నేను లేకుండా తయారవుతుందా? ఇత్తడి రాగి పాత్రలను, పంచలోహ విగ్రహాలను పాత చింతపండుతో తోమితే తళతళా మెరుస్తాయి. నాతో ఇన్ని ఉపయోగాలున్నాయి కాబట్టి నన్ను బాయిల పొంటి, బాటల పొంటి, పొలాలల్లా, ఇండ్ల కాడ మురిపంగా పెంచుకుంటారు. దేవాలయాల ప్రక్కన, జాతరలు జరిగే చోట గుంపులు గుంపులుగా పెంచుతారు. దీనివల్ల నీడకు నీడ ఉంటుంది, చల్లదనానికి చల్లదనం కూడా ఉంటుంది. ఇటువంటి చింత చెట్ల గుంపును చింతతోపు అంటారు. హైదరాబాద్లోని పెద్ద బస్టాండ్ కట్టింది ఈ చింతల తోపులోనే. అందుకే దీనికి ఇమ్లీబన్ బస్టాండ్ అని పేరు వచ్చింది. ఇమ్లీ అంటే చింతకాయ, బన్ అంటే వనము. హైదరాబాద్లోని ఉస్మానియా దవాఖానా ఆవరణలో, అంటే ఉస్మానియా హాస్పిటల్ ఆవరణలో అంటే చుట్టుప్రక్కల పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో మూసీ నదికి వరదలు వచ్చినప్పుడు దాదాపు అంటే ఇంచుమించు నూట యాభై మంది దాకా నా మీద ఎక్కి ప్రాణాలు దక్కించుకున్నారు. రోడ్డు విస్తరణ సమయంలో అంటే రోడ్డు వెడల్పు చేసే టైంలో దారికడ్డంగా ఉన్నానని సర్కారోళ్ళు నన్ను నరికేస్తానంటే అక్కడి ప్రజలు నన్ను నరకనీయలేదు. ఇప్పటికీ నన్ను భాగ్యనగర పోళ్ళు అంటే హైదరాబాద్ వాళ్ళు గౌరవంగా చూసుకుంటున్నారు. నేను రుచినే కాదు, ఆరోగ్యాన్ని కూడా ఇస్తాను. నాలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. నా పుల్లలతోటి పండ్లు తోముకుంటే పండ్లకు చిగుళ్లకు చాలా మంచిది. నా ఆకులతో కాఫీ తాగితే నొప్పులు తగ్గుతాయి. నా బెరడు మందులకు పనికొస్తుంది. చింతపండు పులుసు, చారు మలబద్ధకం దూరం చేస్తాయి. నీళ్ళల్లోని ఫ్లోరైడ్తో వచ్చే రోగాలను కూడా తగ్గిస్తుంది. నేను వంటలోకే కాకుండా వంట చేయడానికి కూడా కట్టెలిస్తాను. నా బొగ్గులకు ఒక ప్రత్యేకత ఉంది. అవి కణకణ మండుతాయి, ఎక్కువ కాకను ఇస్తాయి, ఎక్కువసేపు కాలుతాయి. అందుకే చింతనిప్పు అన్న మాట పుట్టింది. కోపంతో కళ్ళు ఎర్రగా అయినప్పుడు ఈ మాట వాడతారు. అలాగే ఎటువంటి స్థితిలో అయినా పౌరుషంగా ఉండేవాడిని చింత చచ్చినా పులుపు చావలేదని అంటారు. నేను అంత సులభంగా రాలను, అందుకే మంత్రాలకు చింతకాయలు రాలవు అన్న మాట పుట్టింది.
కమ్మలు కత్తితో కోస్తే గుత్తులు గుత్తులుగా రాలుతాయి. ఇది చూసి ఎవరైనా గుంపులు గుంపులుగా పడితే చింతకాయలల్లే రాలిపోతున్నారు అంటారు. కొద్దిగా కూడా చింత లేకుండా బతికేటోడిని చూసి వీనికి చింతాకంత చింత కూడా లేదురా అంటారు. విన్నారా, నా పేరును కూడా ఎంత చక్కగా వాడుతున్నారో తెలిసింది కదా. నేను మీకు ఎన్ని రకాలుగా మేలు చేస్తానో. నాకు ఆయుష్ కూడా ఎక్కువే, ఎక్కువ కాలం బ్రతుకుతాను. చింత చెట్టు ఉంటే చాలు, మీకు ఏ చీకు చింత ఉండవు. సరే, మీ అలసట తీరింది కదా, ఇక ఇంటికి వెళ్ళండి. ఇంకో మాట, నా దగ్గరికి వచ్చిన వాళ్ళని ఒట్టి చేతులతో పంపను. ఇదిగో నా చిగురు తీసుకుంటూ పొండి, ఎన్ని చింతకాయలు తీసుకుపోయి అమ్మకివ్వండి అంటూ చింత చెట్టు తన కథ చెప్పింది.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.